Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 192వ పాఠం నేర్చుకుందాము. ఈ 192వ పాఠం పేరు యేసు మేడగదిలో చేసిన ముగింపు ప్రార్థన. ఈ పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 17వ అధ్యాయము 1 నుంచి 26 వచనాల్లో వ్రాయబడి ఉన్నాయి. అందరూ మీ యొక్క బైబిల్ని తెరిచి ఈ పాఠం వింటూ దేవుని వాక్యాన్ని ధ్యానించండి. ఈ పాఠంలో మనం రెండు విషయాలను చూడవచ్చు. మొదటిది, దేవుణ్ణి ఆయన కుమారుణ్ణి తెలుసుకోవడం వల్ల ప్రయోజనం. రెండవది, యెహోవా, యేసు, శిష్యులు ఐక్యంగా ఉండడం. ఈ రెండు విషయాల గురించి మనం ఈ పాఠంలో తెలుసుకుందాం. యేసు త్వరలో వెళ్ళిపోతాడు కాబట్టి అపోస్తుల మీద ప్రగాఢమైన ప్రేమతో ఆయన వాళ్లను సిద్ధం చేస్తున్నాడు. ఆయన ఆకాశం వైపు చూసి తండ్రికి ఇలా ప్రార్థించాడు, నీ కుమారుడు నిన్ను మహింపరిచేలా నీ కుమారుణ్ణి మహిమపరచు. ఎందుకంటే నువ్వు మనుషులందరి మీద ఆయనకు అధికారం ఇచ్చావు. దానివల్ల నువ్వు తనకు అప్పగించిన వాళ్ళందరికీ ఆయన శాశ్వత జీవితాన్ని ఇవ్వగలుగుతాడు. దేవుణ్ణి మహింపరచడమే అన్నిటికన్నా ప్రాముఖ్యమని యేసు గుర్తించినట్లు అర్థమవుతుంది. అయితే మనుషులు శాశ్వత జీవితం పొందడం గురించి కూడా ఆయన ప్రస్తావించాడు. మనుషులందరి మీద ఆయనకు అధికారం ఇవ్వబడింది కాబట్టి విమోచన క్రయధనం వల్ల వచ్చే ప్రయోజనాలు మనుషులందరికీ అందేలా ఆయన చేయగలడు. అయితే ఆ ప్రయోజనాలు కొంతమంది మాత్రమే పొందుతారు. ఎందుకంటే యేసు ఇలా చెప్పాడు, ఒకే ఒక్క సత్యదేవుడువైన నిన్ను, నువ్వు పంపించిన యేసుక్రీస్తును తెలుసుకోవడమే శాశ్వత జీవితం. అలా తెలుసుకునే వాళ్ళు మాత్రమే విమోచన క్రయధనం వల్ల వచ్చే ప్రయోజనాలు పొందుతారు. ఒక వ్యక్తి తండ్రిని, కుమారుణ్ణి ఎక్కువగా తెలుసుకుని వాళ్లతో దగ్గరి సంబంధం కలిగి ఉండాలి. అతను వాళ్ళలా ఆలోచించాలి. ఇతరులతో వ్యవహరించేటప్పుడు యెహోవాకు, యేసుకు ఉన్న అద్భుతమైన లక్షణాలని చూపించడానికి కృషి చేయాలి. అలాగే మనుషులు శాశ్వత జీవితం పొందడం కన్నా దేవుడు మహిమపరచబడడం ప్రాముఖ్యమని అతను గుర్తించాలి.
ఆ విషయం గురించి మరోసారి ప్రస్తావిస్తూ యేసు ఇలా అన్నాడు, చేయడానికి నువ్వు నాకు ఇచ్చిన పనిని పూర్తి చేసి భూమి మీద నిన్ను మహిమపరిచాను. కాబట్టి తండ్రి, లోకం ఉనికిలోకి రాకముందు నీ దగ్గరకు నాకు ఎలాంటి మహిమ ఉండేదో అదే మహిమతో ఇప్పుడు నన్ను నీ దగ్గర మహిమపరచు. తనను పునరుత్థానం చేసి పరలోకంలో అంతకుముందు తనకున్న మహిమను మళ్ళీ అనుగ్రహించమని యేసు తండ్రిని అడుగుతున్నాడు. అయితే పరిచర్యలో తాను ఏం సాధించాడో గుర్తు చేసుకుంటూ యేసు ఇలా ప్రార్థించాడు, లోకంలో నుండి నువ్వు నాకు ఇచ్చిన మనుషులకు నీ పేరు వెల్లడి చేశాను. వాళ్ళు నీ వాళ్ళు, వాళ్ళను నువ్వు నాకు ఇచ్చావు, వాళ్ళు నీ వాక్యాన్ని పాటించారు. యేసు తన పరిచర్యలో యెహోవా పేరును ఉపయోగించడం కన్నా ఎక్కువే చేశాడు. ఆ పేరు ధరించిన వ్యక్తి గురించి, అంటే యెహోవాకున్న లక్షణాల గురించి, ఆయన మనుషులతో వ్యవహరించే తీరు గురించి తెలుసుకునేలా అపోస్తులకు సహాయం చేశాడు. దానివల్ల అపోస్తులు యెహోవాను తెలుసుకున్నారు. ఆయన కుమారుని పాత్రను, బోధల్ని అర్థం చేసుకున్నారు. యేసు వినయంగా ఇలా అన్నాడు, నువ్వు నాకు చెప్పిన మాటల్ని నేను వాళ్లకు చెప్పినప్పుడు వాళ్ళు వాటిని అంగీకరించి నేను నీ ప్రతినిధిగా వచ్చానని నిజంగా తెలుసుకున్నారు. అంతేకాదు, నువ్వు నన్ను పంపావని వాళ్ళు నమ్ముతున్నారు. తరువాత తన అనుచరులు లోకానికి ఎలా భిన్నంగా ఉన్నారో చెప్తూ యేసు ఇలా అన్నాడు, నేను లోకం గురించి ప్రార్థించట్లేదు, కానీ నువ్వు నాకు ఇచ్చిన వాళ్ళ గురించే ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు నీ వాళ్ళు. పవిత్రుడవైన తండ్రి, నువ్వు నాకు ఇచ్చిన నీ సొంత పేరును బట్టి వాళ్లను కాపాడాను. అప్పుడు మనం ఐక్యంగా ఉన్నట్టే వాళ్ళు కూడా ఐక్యంగా ఉంటారు. నేను వాళ్లను కాపాడాను. నాశనపుత్రుడు తప్ప వాళ్ళలో ఏ ఒక్కరూ నాశనం కాలేదు. ఆ నాశనపుత్రుడు యేసును అప్పగించడానికి సిద్ధమైన ఇస్కరియోతు యూదానే. యేసు ఇంకా ఇలా ప్రార్థించాడు, లోకం వాళ్లను ద్వేషించింది. వాళ్లను లోకంలో నుండి తీసుకెళ్ళిపోమ్మని నేను ప్రార్థించట్లేదు, కానీ దుష్టుని నుండి వాళ్లను కాపాడమని నీకు ప్రార్థిస్తున్నాను. నేను లోక సంబంధిని కానట్టే వాళ్ళు కూడా లోక సంబంధులు కారు. అపోస్తులు, ఇతర శిష్యులు లోకంలో అంటే సాతాను పరిపాలిస్తున్న మానవ సమాజంలో జీవిస్తున్నారు. అయినప్పటికీ వాళ్ళు దానికి, దాని చెడుతనానికి దూరంగా ఉండాలి. ఎలా? వాళ్ళు పవిత్రంగా ఉండాలి. దేవుని సేవ చేసేలా తమను తమను తాము ప్రత్యేకపరుచుకోవాలి. అందుకోసం వాళ్ళు హిబ్రూ లేఖనాల్లో ఉన్న సత్యాలకు, యేసు స్వయంగా బోధించిన సత్యాలకు అనుగుణంగా జీవించాలి. యేసు ఇంకా ఇలా ప్రార్థించాడు, సత్యంతో వాళ్లను పవిత్రపరచు, నీ వాక్యమే సత్యం. కాలం గడుస్తుండగా కొంతమంది అపోస్తులు దైవ ప్రేరణతో రాసిన పుస్తకాలు కూడా ఆ సత్యంలో భాగమయ్యాయి. అవి ఒక వ్యక్తిని పవిత్రపరచగలవు. ఆ తర్వాతి కాలంలో ఇతరులు కూడా సత్యాన్ని అంగీకరిస్తారు. అందుకే యేసు అక్కడున్న అపోస్తుల కోసం మాత్రమే కాకుండా వాళ్ళ బోధ విని తన మీద విశ్వాసం ఉంచే వాళ్ళందరి కోసం ప్రార్థించాడు. ఇంతకీ ఆయన ఏమని ప్రార్థించాడు? ఆయన ఇలా వేడుకున్నాడు, వాళ్ళందరూ ఐక్యంగా ఉండాలని. తండ్రి, నువ్వు నాతో ఐక్యంగా ఉన్నట్టు, నేను నీతో ఐక్యంగా ఉన్నట్టు వాళ్ళు కూడా మనతో ఐక్యంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. అన్ని విషయాల్లో తనకు తన తండ్రికి ఒకే అభిప్రాయం ఉంటుందని యేసు చెప్తున్నాడు. తన అనుచరులు కూడా అలానే ఐక్యంగా ఉండాలని యేసు ప్రార్థిస్తున్నాడు. యేసు ఇంతకు ముందే పేతురుతో, ఇతర అపోస్తులతో మాట్లాడుతూ వాళ్ళ కోసం పరలోకంలో స్థలం సిద్ధం చేయడానికి వెళ్తున్నానని చెప్పాడు. ఆ విషయాన్నే గుర్తు చేసుకుంటూ యేసు ఇలా ప్రార్థించాడు, తండ్రి, నువ్వు నాకిచ్చిన వీళ్ళు నేను ఉండే చోట నాతో పాటు ఉండాలని కోరుకుంటున్నాను. అప్పుడు నువ్వు నాకు ఇచ్చిన మహిమను వీళ్ళు చూడగలుగుతారు. ఎందుకంటే ప్రపంచం పుట్టకముందే నువ్వు నన్ను ప్రేమించావు. ప్రపంచం పుట్టకముందే అంటే ఆదాము హవ్వలకు పిల్లలు పుట్టకముందే దేవుడు తన ఒక్కగానొక్క కుమారుణ్ణి ప్రేమించాడు. ఆ కుమారుడే యేసుక్రీస్తు అయ్యాడు. యేసు ఆ ప్రార్థన ముగింపులో తన తండ్రి పేరును, అలాగే అపోస్తుల పట్ల, సత్యాన్ని అంగీకరించే ఇతరుల పట్ల దేవునికి ఉన్న ప్రేమను మళ్ళీ నొక్కి చెప్పాడు. ఆయన ఇలా అన్నాడు, నువ్వు నా మీద చూపించిన ప్రేమను వీళ్ళు ఇతరుల మీద చూపించేలా, నేను వీళ్లతో ఐక్యంగా ఉండేలా నీ పేరును వీళ్లకు తెలియజేశాను, ఇంకా తెలియజేస్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంతటితో ఈ పాఠం ముగించబడింది. యేసయ్య మేడగదిలో చేసినటువంటి ముగింపు ప్రార్థన గురించి తెలుసుకున్నారు కదండి. మరి పాఠం వింటూ తెలుసుకున్నారు కదా. అలాగే బైబిల్లో కూడా చదవండి. యోహాను సువార్త 17వ అధ్యాయం 1 నుంచి 26 వచనాల్లో రాయబడి ఉంది, చదవండి.
ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.